బ్యాచ్ అనుకుంటూ ఉంటారు, మళ్ళీ వచ్చినాడు అబ్బా.
No sir.
మళ్ళీ సోది మొదలు పెడతాడని. కాబట్టి మీ విషయం కాకుండా వీళ్ళ విషయం మాట్లాడదాం. ఎవరు ఈ మగ్గం వర్క్ మీరంటే ఇప్పుడు ఒక ఆమె చెప్పింది, ఇక్కడ ట్రైనింగ్ వేరే లెవెల్లో ఉంటుంది. వీళ్ళు ఒకసారి శ్రద్ధ పెట్టి నేర్చుకొని పనిలేకి దిగితే ఆదాయము అవునా కదా?
అవును సార్.
ఇప్పుడే ఏదో మొబైల్లో సార్ చెప్తుండే, మొబైల్లో మంచి ఉంటుంది చెడు ఉంటుంది అని. ఈ రోజు ట్రెండ్ టైం ఎట్లా ఉందంటే పరుగులు, ప్రపంచం పరుగుల్లో ఉంది. గంటలో జాకెట్, ఒక్క రోజులో మగ్గం వర్క్. ఇది ఈ రోజు కస్టమర్ల ఆలోచన విధానం. నేను 10 రోజులకి ఇస్తానమ్మా మీ జాకెట్ అంటే పోతలి మస్తుగా ఉండరు మార్కెట్లో అంటారు. అవునా కదా?
అవును సార్.
వందల కుటుంబాలు చెన్నైలో జరుగుతుండే వార్త ఒకటి వచ్చింది. వందల కుటుంబాలు మగ్గం వర్క్ టైలరింగ్ లో ఒక టీ నగర్ అనే రోడ్లో బ్రతుకుతున్నారు మంచి ఆదాయంతో. అక్కడ ఉండేది ఏమంటే గంటలో బ్లౌజ్ కుట్టివాలా, రోజులో మగ్గం వర్క్ వేసి చేసుకోవాలి. ఆ టైం ప్రకారము చేయలేకపోతే వచ్చే ఇబ్బందులు ఎట్లుంటాయంటే, ఇది వినిపిస్తుందో లేదో తెలియదు. ఒక పెళ్లి కూతురు మాట్లాడుతుంది. నా అమ్మాయి పెళ్లి చేసుకోవాలన్నా వదిలేయాలన్నా, వీళ్ళు చేసే పనులు ఇట్లా ఉంటాయి. వాస్తవమా కాదా ఇది?
అవును సార్.
చేయగలం కూడా, టయానికి చేయగలం కూడా కదా. టైం ప్రకారము చేయడం అనేది చాలా ముఖ్యం. అదే విధంగా ఎంత నైపుణ్యంతో ఎంత నైపుణ్యంతో మనం చేయగలం అనేది కూడా ఈక్వల్గా ఇంపార్టెంట్. మీకు బోట్ మేకింగ్ అయిందా అకౌంటింగ్ వాళ్ళకి? లేదు, కాలేదు. బోట్ మేకింగ్ అని ఒక యాక్టివిటీ నేర్పిస్తారు. ఒక చిన్న పేపర్ ఇచ్చి చిన్నప్పుడు వర్షాకాలంలో బోట్ పడవ చేసి వదిలేవాళ్ళం. ఆ పడవ తయారీ చేయడంలో ఇచ్చిన టైంలో ఎంత బాగా ఎంత శ్రద్ధగా టైం ప్రకారం చేయగలము అనేది ఇక్కడ శాంపుల్కి నేర్పిస్తారు. అదే మీరు మీ జీవితంలో వాడాలి. మనం చేసే మగ్గం డ్రెస్ కానీ బ్లౌజ్ కానీ ఏదైనా కానీ టైం ప్రకారము ఎంత క్వాలిటీతో ఎంత నైపుణ్యంగా కస్టమర్లు సాటిస్ఫై చేయగలిగేటట్టు చేయగలమో అదే మన జీవితాన్ని నిర్ణయిస్తుంది. ఏదో మగ్గం కుట్టాము, ఏదో వేసినాము, ఇచ్చినాము అంటే నడవదు. కాంపిటీషన్ ఎట్లా ఉందంటే ఇప్పుడు గంటకు జాకెట్ అనేది రేపు అర్ధ గంటకు జాకెట్ ఇస్తా అనేవాళ్ళు రెడీ అవుతారు. ఆ పోటీ ప్రపంచంలో మీరు నిలబడాలంటే నైపుణ్యం ఉండాలి, వర్క్లో టైం ప్రకారం చేయగలగాలి. ఇంకా మూడోది ఉంది, ప్రతి బ్యాచ్ స్టూడెంట్స్కి నేను ఇది చెప్తుంటా. మూడోది ఏంటి చెప్పమ్మా? ఓపిక.
హార్డ్ వర్క్ ఎక్కువ చేయాలి sir. Hard work sir.
Work finishing బాగుండాలి, క్వాలిటీ టైం ప్రకారం ఇవ్వాలి, టైం మేనేజ్మెంట్. ఇప్పుడు మనిషి ఆలోచన విధానము, ఆ ఆశలు ఎట్లా పెరిగిపోతున్నాయంటే, ఏదైనా మీ దగ్గరికి వచ్చి ఒకటి బ్లౌజ్ డిజైన్ చూపించమంటే చూపించిందంటే ఇది మా అక్కకు ఉంది, మా చెల్లికి ఉంది, వాళ్ళకు ఉంది, పక్కింటి వాళ్ళకు ఉంది, వెనకింటి వాళ్ళకు ఉంది, కొత్త చూపించి తల్లి అంటారు. అవునా కాదా? మీరు పోతే కూడా అంటారు.
అవును సార్.
కొత్తదనం చూపించగలగాలి. కరెక్ట్ మీ భాషలోనే చెప్పాలంటే ట్రెండ్ ఫాలో అవడం కాదు,
ట్రెండ్ సెట్ చేయాలి సార్.
ఆ రోజే మనము వేరే లెవెల్లోకి వెళ్దాం.
సెట్ చేసేయాలి.
దేంట్లో? డబ్బులు సంపాదించడం. కాబట్టి శ్రద్ధగా నేర్చుకొని ఇంకా 25 రోజులుంది. నిన్న సాయంత్రం 9 గంటలకు నేను ఫోన్ చేసి వచ్చి ఇక్కడ చూశాను. 35 మందిలో 8 మంది ఉన్నారు ఇక్కడ. మిగతా వాళ్ళంతా ఏం చేస్తున్నారు?
కంప్యూటర్ ల్యాబ్ 8 గంటలకు క్లోజ్ చేసింది. ప్రాక్టీస్ ఎట్లా? కళ్ళకి ఇబ్బంది ఉంటుంది, చేతులకు ఇబ్బంది ఉంటుంది, మెడకి ఇబ్బంది ఉంటుంది. ఒక్క నెల రోజులు భరించండి. ఈ అవకాశం మీకు మళ్ళీ రాదు. రాత్రి ఎంతసేపు ప్రాక్టీస్ చేయగలిగితే, ఇద్దరు ఇక్కడే ఉన్నారు మేడం గారు ఇద్దరు, వాళ్ళు కిందికి రాకపోయినా లాక్కొచ్చి ఇక్కడ కూర్చోబెట్టుకోండి, అది మీ హక్కు. నేర్చుకోండి, టైం వేస్ట్ చేయొద్దండి. శ్రద్ధగా నేర్చుకొని కమిట్మెంట్తో మీరు ఈ 25 రోజులు దాని మీదనే శ్రద్ధ పెట్టినారంటే మీరు అకౌంటెంట్ ఎక్కడున్నారు ఏమి అని వెతుక్కొని మీ దగ్గరికి వచ్చే కంపెనీస్ ఉన్నాయి. క్వాలిటీ పర్సన్స్ దొరకడం లేదు ఈ కాలంలో. కాబట్టి క్వాలిటీ మన చేతిలో ఉంది, పని మన చేతిలో ఉంది అంటే మనమే రాజా. కాబట్టి ఆ విధంగా నేర్చుకొని శ్రద్ధతో కమిట్మెంట్తో ఇన్స్టిట్యూట్ నుంచి బయటికి వెళ్ళంగానే మీ యాక్టివిటీ స్టార్ట్ చేసి జీవితంలో గొప్పగా స్థిరపడాలని కోరుకుంటూ ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీకు ఉండాలని కోరుకుంటూ సెలవు.
Thank you sir.
ఇంకెక్కువసేపు మాట్లాడితే వీళ్ళు తోసేస్తారు. Thank you అమ్మా, thank you, all the best.
Thank you sir.